Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది మండే రోజు తీసిన వ్లాగ్ అండి. మండే రోజు అయితే మునక్కాడ నిల్వ పచ్చడి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ మునక్కాడ పచ్చడి ప్రిపరేషన్ చేసేటప్పుడు అయితే ఫుల్ టెన్షన్ అయితే పడ్డాను. మామూలు టెన్షన్ పడలేదు. ఎలా వస్తుందో ఏంటో, బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలి దీనికి, పెద్దవాళ్ళకే కుదురుతుంది అని అనుకున్నానండి. కానీ అది ఏమి అసలు అదేం లేదండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను అన్ని ఉజ్జాయింపుకైతే వేశాను, కరెక్ట్గా సరిపోయే విధంగా అయితే వేశాను. చాలా అంటే చాలా బాగుంది. నిల్వ పచ్చళ్ళు పెట్టాలంటే నాకు చాలా భయం అండి. అసలు ఎలా వస్తుందో ఏంటో, చెడిపోతే మళ్ళీ పాడైపోతాయి కదా, బూజు వస్తాయి, వేస్ట్ అయిపోతాయి అనేసి చాలా భయపడేదాన్ని. ఈ రోజులో నిజంగా ఆ భయం అయితే పోయింది. మునక్కాడ పచ్చడి పెట్టానండి. నిజంగా నిల్వ పచ్చడి టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. అమ్మో, నేను కూడా వంటల్లో ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్ట్ అయిపోయా అనే విధంగా అయితే పెట్టాను. టేస్ట్ మాత్రం నిజంగా పెట్టిన రోజు అంత టేస్ట్ ఉందంటే ఇంకా ఊరే కొందుకు టేస్ట్ ఇంకెంత బాగుంటుందో. ఇంకా మనకైతే నిల్వ పచ్చళ్ళు పెడతానికైతే భయం లేదండి. ఒక భయం అయితే పోయింది. నిల్వ పచ్చళ్ళు అయితే నేను ఇంకా అన్నీ పెట్టగలనే ఒక కాన్ఫిడెన్స్ అయితే బాగా వచ్చింది. ఎందుకంటే మునక్కాడ పచ్చడి అయితే అంత బాగా వచ్చిందండి. నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఎంత బాగా వస్తేనో అన్నిసార్లు చెప్తాను. అసలు టేస్ట్ వచ్చిందండి, ఎక్సలెంట్గా వచ్చింది. అసలు నేను ఇంత బాగా వస్తుంది. చిన్న ఒక మిస్టేక్ ఏంటంటే మునక్కాడలు కొంచెం ముదిరివి తీసుకున్నాను. మీడియంగా ఉన్న మునక్కాడ అయితే తీసుకుంటే ఇంకా బాగుండేది. ఈ మునక్కాడ వచ్చేసి నేనైతే మా ఇంటి పక్కన వాళ్ళ ఇంటి దగ్గర అయితే తీసుకున్నాను. చూస్తానికైతే మునక్కాడ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకా నేను ఇంటి దగ్గర తీసుకొని అసలు ఫ్రెష్గా ఉన్నాయి కదా, అసలు పచ్చడి పెడదాము ఎలా వస్తుందో ఏంటో. నేను లాస్ట్ టైం అయితే ఒక మామగారితో పెట్టించాను, పెద్ద ఆవిడతో. అప్పుడైతే చాలా బాగా వచ్చింది. నేను అప్పుడు చూశాను అనమాట. సరే ఈసారి మనం ట్రై చేద్దాము ఎలా వస్తుందో ఏంటో అనేసి నేనైతే ట్రై చేశానండి. కొన్ని ముక్కలకి ఒక కేజీ ముక్కలు ఉంటాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి ములక్కాడైతే నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఒక 3-4 అవర్స్ అయితే ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే నిల్వ ఉండాలి కదా, ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. అందులోకైతే మునక్కాడ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకుని మంచిగా వేపుకోవాలి. మంచిగా వేపుకుంటేనే పచ్చడి అనేది ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఈ మునక్కాడ నిల్వ పచ్చడి పెట్టిన తర్వాత నాలో కాన్ఫిడెన్స్ అయితే చాలా పెరిగిందండి. ఈసారి అయితే చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అయితే పెడతాను. చిక్కుడుకాయలు నాటు చిక్కుడుకాయలతో మా నిల్వ పచ్చడి పెడతారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే బయట అమ్ముతున్నారు, తీసుకొచ్చిన తర్వాత నేనైతే చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అయితే చూపిస్తాను. ఇక్కడ మునక్కాడ ఎంచుకోవడంలో ఒక మిస్టేక్ అయితే చేశాను. నేనైతే కొంచెం ముదురువి తీసుకున్నాను. కొంచెం మీడియంగా ఉన్నవి తీసుకుంటే బాగుండేవి. మరీ లేతగా ఉన్నా కూడా బాగోవండి పచ్చడికి. కొంచెం మీడియంగా ఉన్నవి అయితే తీసుకోవాలి. కొంచెం ముదురువి తీసుకున్నాను కదా, ఆయిల్లో వేసినప్పుడు ఇలా అయితే పగులుతున్నాయి, ఇలా విడిపోతున్నాయండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకోవాలి.
ఏదైనా ఒక పని చేస్తేనే దానిలో ఉన్న మిస్టేక్ మనకు అర్థమవుతుంది. ఈసారి నాకు ఇప్పుడు చేశాను కాబట్టి మిస్టేక్ అర్థమైంది. నెక్స్ట్ టైం అయితే ఆ మిస్టేక్ అనేది రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. ఇక్కడైతే ములక్కాడలు చూడటానికి చాలా బాగున్నాయండి. ఆయిల్లో వేసినప్పుడు మాత్రం ఎక్కువ ఫ్రై అయితే మాత్రం ఇలాగా ముక్కలు అయితే విడిపోతున్నాయి. మునక్కాడ ముక్కలు ఫ్రై చేసుకున్నప్పుడు విడిపోయినా మాత్రం పచ్చడి కలిపిన తర్వాత టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను ఈ 2 డేస్ తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు తిన్నాను. అసలు ఎంత బాగుందంటే అన్నంలో వేసుకుంటే నిజంగా కమ్మగా నెయ్యి వేసుకున్నట్టయితే ఉంది. చాలా బాగుంది. మునక్కాడ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. అదే కళాయిలోకి అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. వెల్లుల్లి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కా తీసుకుని అయితే పెట్టుకుందాము. యాక్చువల్గా నిల్వ పచ్చడి అంటే ఎక్కువ పచ్చడి పెట్టుకునేటప్పుడు వెల్లుల్లిపాయ పచ్చివే వేస్తారండి. నేను మునక్కాడ పచ్చడి కొంచెమే పెడుతున్నాను కాబట్టి తక్కువ రోజు నిల్వ ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని అయితే వెల్లుల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే తక్కువ పచ్చడి కాబట్టి త్వరగా అయిపోతుందని అయితే కొంచెం ఫ్రై చేసుకుని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మునక్కాడ ముక్కలు అయితే ఫ్రై చేసుకున్నాం కదా, అదే కళాయిలోకి అయితే పోపు అయితే పెట్టుకుందాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని అందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు అయితే మంచిగా వేగాలి. అలాగే అందులోకి అయితే 2 స్పూన్స్ అయితే ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలు వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆవాలు వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని పోపు అనేది మంచిగా వేగాలండి. పోపు మంచిగా వేగితేనే నిలవ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే పోపు అయితే మంచిగా వేగింది. అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. పోపులో కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుందండి. అలాగే అందులోకైతే ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా డబుల్ అవుతుందండి. ఇంగువ వేసుకొని మంచిగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. పోపు అనేది మంచిగా వేగాలి. అప్పుడే మనం పచ్చడిలో వేసుకున్నప్పుడు స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మునక్కాడ పచ్చడి పెట్టడం ఈజీయే, కానీ మనకైతే చింతపండు ఉడకపెట్టుకుంటాం కదా, ఆ ప్రాసెస్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది. చింతపండు అనేది నేనైతే 150 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. బాగా హాట్ వాటర్ పోసి అయితే నానబెట్టానండి. 4 అవర్స్ వరకు అయితే నానబెట్టాను. నానబెట్టి బాగా గుజ్జులాగా అయితే తీసాను. తీసి ఆ గుజ్జునైతే మంచిగా స్టవ్ మీద పెట్టి అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసి మంచిగా మనం చింతపండు పులిహోరకి ఎలా చేసుకుంటామో పులిహోర పేస్ట్ లాగా అలాగైతే చేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ చింతపండు పేస్ట్ అయితే ఉందండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం చింతపండు పులిహోర చేశాను కదా, ఆ పేస్ట్ అయితే నా దగ్గర ఉంది. ఇంకా అందుకనే నేనైతే ప్రిపేర్ అయితే చేయలేదు. కొత్తగా ఉన్న పేస్టే వేసి అయితే మునక్కాడ నిలవ పచ్చడి అయితే పెట్టాను. చాలా బాగా వచ్చింది. గిన్నెలోకి అయితే ముందుగా ఫ్రై చేసుకున్న మునక్కాడ ముక్కలు అయితే తీసుకోవాలి. అందులోకి అయితే 1 కప్ అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని 2 కప్స్ అయితే కారం అయితే వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఎందుకంటే మనం నిల్వ పచ్చడి కదా, ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉంటేనే నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది, లేకపోతే చెడిపోతుంది.
నిల్వ పచ్చడి అంటే చాలా ఎక్స్‌పీరియన్స్ ఉండాలనైతే అనుకుంటామండి. అలా అదేం కాదు. అదంతా తప్పు. ఎందుకంటే నేను పెట్టిన తర్వాత నాకు ఎక్స్‌పీరియన్స్ అనేది వచ్చింది. ఎప్పుడైనా ఉప్పు, కారాలు మనం కరెక్ట్‌గా వేసుకోవాల్సిన పని లేదు. జస్ట్ వేసుకున్న తర్వాత మనం కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ అలానే చేశాను. నాకైతే పచ్చడి టేస్ట్ అయితే ఎక్సలెంట్‌గా వచ్చింది. ఉప్పు, కారం అయితే వేశాను. నేనైతే 2 స్పూన్స్ అయితే ఆవపిండి, 2 స్పూన్స్ అయితే మెంతిపిండి అయితే వేశాను. వేసుకొని అందులోకైతే ఒక 100 గ్రామ్స్ వరకు అయితే చింతపండు గుజ్జు అయితే వేశాను. నేను పెట్టేది కొంచెం పచ్చడే కదా అనేసి అయితే నేను రెడీమేడ్‌గా ఆవపిండి, మెంతిపిండి అయితే తీసుకున్నాను. యాక్చువల్‌గా అయితే మెంతిపిండి, ఆవపిండి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. ఎప్పుడైనా ఆవాలు, మెంతులు మంచిగా వేపుకొని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మనమైతే పొడి అయితే చేసుకోవాలి. ఇంకా నేను కొంచెం పచ్చడి అనేసి అయితే నేను రెడీమేడ్‌గా అయితే తీసుకున్నాను. ఇక్కడైతే మంచిగా ఉప్పు, కారాలు అయితే మునక్కాడ ముక్కలకైతే మంచిగా పట్టాలండి. చింతపండు గుజ్జు కూడా మంచిగా మునక్కాడ ముక్కలకైతే పట్టి ఊరాలి. కొత్తగా నిల్వ పచ్చడి పెట్టే వాళ్ళకి నేను చెప్పే టిప్ ఏంటంటే, ఇలా కలుపుకుంటాం కదా! కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే ఉప్పు, కారం అయితే చెక్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఉప్పు, కారం అయితే చెక్ చేసుకుంటున్నాను. నాకైతే సాల్టను కారం కూడా కొంచెం తగ్గిందండి. నేను చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ సాల్ట్, కారం మళ్ళీ వేశాను. వేసుకొని మళ్ళీ కలుపుకున్న తర్వాత నాకు కరెక్ట్‌గా అయితే సరిపోయింది. మనకి చింతపండు గుజ్జు కూడా అంతే, చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. నిల్వ పచ్చడిలో ఎప్పుడైనా ఉప్పు, కారం, పులుపు కరెక్ట్‌గా ఉంటేనే తినబుద్ధి అవుతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే కారం కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. సాల్ట్ అనేది కొంచెం లైట్‌గా తక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే మనం 2 డేస్ అయిన తర్వాత ఊరిన తర్వాత మనము చెక్ చేసుకుంటాం కదా! చాలకపోతే అప్పుడైతే మనం సాల్ట్ అయితే కలుపుకోవచ్చు. మళ్ళీ చింతపండు గుజ్జులో పులుపు కూడా చాలకపోయినా దాని బదులు నిమ్మకాయ రసం అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే మునక్కాడ ముక్కలకైతే ఉప్పు కారాలు అయితే మంచిగా పట్టించాను. పట్టించిన తర్వాత మనమైతే చల్లారిన తర్వాత నేనైతే పోపు అయితే పోసుకున్నానండి. పోపు ఎప్పుడైనా పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాతే పోపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మంచిగా పోపు యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటున్నాను. మునక్కాడ ముక్కల్లో ఉప్పు, కారం, చింతపండు గుజ్జు అయితే వేసాం కదా! ఆవు పిండి, మెంతిపిండి కూడా వేసాము. తర్వాత పోపు అయితే వేసామండి. పోపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలండి. 2 డేస్ అయితే స్టోర్ చేసుకున్న తర్వాత 2 డేస్ తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి అయితే తిప్పుకోవాలండి. 2 డేస్ తర్వాత తిప్పుకుంటే మనకి ఉప్పు కారం చాలకపోతే అప్పుడు అనేది మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇన్ని రోజులు నాకు ఇంత ఈజీ అని తెలియక నిల్వ పచ్చడి అంటే పెద్ద ప్రాసెస్, పెద్దవాళ్ళే పెట్టాలి అనేసి అనుకునేదాన్నండి. ఒక్కసారి నిల్వ పచ్చడి పెట్టాను. అస్సలు ఎంత సింపుల్ అంటే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ వచ్చిందండి. నిజంగా మీరు చూస్తూనే కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పెట్టిన రోజు ఇంత కలర్ఫుల్గా ఉందంటే 2 డేస్ తర్వాత ఇంకా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో ఆలోచించండి. అస్సలు ఫస్ట్ టైము నేను పెట్టాను, ఇంత బాగా పెడతానని కూడా నేను అస్సలు అనుకోలేదు.
నాకులాగా నిల్వ పచ్చళ్ళు పెట్టాలని భయం వేసే వాళ్ళకైతే ఈ వీడియో అండి. చాలా సింపుల్ అండి, అసలు భయపడాల్సిన పని అయితే లేదు. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో అయితే మీరు ట్రై చేయండి. మునక్కాడ నిల్వ పచ్చడి టేస్ట్ ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా 2 డేస్ ఆగిన తర్వాత తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. మునక్కాడ నిల్వ పచ్చడి పెట్టుకున్న తర్వాత నేను డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నాను. మీ దగ్గర గాజు సీసా కానీ జాడీ కానీ ఉంటే జాడీలో అయితే స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని 2 డేస్ తర్వాత అయితే మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత 1 వీక్ ఆగిన తర్వాత పచ్చడి తీసుకెళ్ళి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ కూడా పాడవకుండా మనకి ఎప్పుడు ఫ్రెష్గా పెట్టామో ఎలా ఉందో అప్పుడు మనం తినేటప్పుడు అలానే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.